నమస్తే, నేను Bose Kommuri. బుడమేరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పొంగి విజయవాడ మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. అష్ట కష్టాలు పడ్డారు. ప్రభుత్వానికి సంబంధించి అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఆ నీళ్ళలోనే ఉండి ప్రజలకు సేవ చేశారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు మొత్తం తీర్చారు. మొత్తం అయితే మాత్రం డ్రోన్లు అయితేనేమి మొత్తం అంతా టెక్నాలజీ వాడి అక్కడ ఉన్నటువంటి మొత్తానికి ప్రజల మొత్తానికి కూడా టోటల్గా సమస్యను పరిష్కరించేటువంటి విధంగా అప్పుడు సహాయక చర్యలు జరిగాయి. కానీ అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో ఖచ్చితంగా బుడమేరుకి సీసీ వాల్ నిర్మించాలి అనేటువంటి విధంగా అప్పుడు డెసిషన్ తీసుకున్నారు, వెనక్కి తగ్గమని చెప్పారు. ఆ తర్వాత దానికి నిధులు కేటాయించారు, ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు నిధులు కేటాయించారు. టోటల్గా అయితే మరి ఆ సీసీ వాల్ కంప్లీట్ అయిపోయి అంటే కంప్లీట్ అయిపోయి దశకు వచ్చేసింది. ఇక బుడమేరుకి సంబంధించినటువంటి అంటే ఇంక ఏదన్నా కొత్త ప్రాబ్లం వస్తే ఏమో చెప్పలేం, కానీ ఇప్పుడున్నటువంటి దానికైతే మాత్రం శాశ్వతమైనటువంటి పరిష్కారం లభించింది అనేటువంటి విధంగా అయితే మాత్రం వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా విపరీతంగా పబ్లిష్ కూడా అవుతుంది. మరి ఏమవుతుంది?